ఎట్టకేలకు పెళ్లి పీటలెక్కబోతున్న సుధీర్ రష్మిలపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట star hero global star Ram Charan. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మరి వీరిద్దరి గురించి ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. రీసెంట్గా మరి గేమ్ చేంజర్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న రామ్ చరణ్ మరొక సినిమాతో కూడా తను షూటింగ్లో బిజీగా ఉన్నప్పటికీ ఆ సినిమా మాత్రం చాలా చాలా సూపర్ హిట్ అందుకుంది. ఆ సినిమాను సెలబ్రిటీలు సైతం చూడడానికి వెళ్ళారు. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలు కూడా ఆ సినిమాకి వెళ్ళి చాలా చాలా సంతోషించారట. చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి డైరెక్ట్గా రామ్ చరణ్ ఇంటికి వెళ్ళి రామ్ చరణ్ని కలిసినట్లుగా తెలుస్తుంది. దాంతో రామ్ చరణ్ గారు వీరిద్దరిని గుర్తు పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా మేము పెళ్లి చేసుకోబో కలవడమే కాకుండా మేము పెళ్లి చేసుకోబోతున్నాం, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి రామ్ చరణ్తో చెప్పినట్లుగా తెలుస్తుంది సుధీర్ రష్మిలు. దాంతో రామ్ చరణ్ మాట్లాడిన మాటలు వింటే అందరం షాక్ అవ్వాల్సిందే. చాలా అద్భుతంగా ఉంది మీ జంట, పెళ్లి చేసుకోండి అంటూ కూడా మరి సపోర్ట్గా నిలబడతాను నేను అంటూ మాట్లాడారట రామ్ చరణ్. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.